మీకు మీరు అండి చెప్పండి మీ విశేషాలు చెప్పండి ఆయన గురించి చెప్పారు ఆయన చదువు గురించి అన్నీ చెప్పారు చెప్పిన తర్వాత నా ఇష్టదైవం ఏంటని అడిగారు నాకు అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇష్టం అంటే ఆ చిన్ని ప్రపంచంలో అప్పటికి ఆయన బాగా తెలుసు అంతే ఓకే వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం అన్న నేను వెళ్తూ ఉంటాను నాకు ఇష్టమే కళ్యాణ వ్యాఖ్యానానికి కూడా వెళ్తూ ఉంటానని చెప్పారు ఆ తర్వాత ఇంకెవరు ఇష్టం అన్నారు రాముడు అంటే ఇష్టం ఎందుకంటే ఆయన క్యారెక్టర్ చాలా ఇష్టం నాకు అందుకని రాముడు అంటే ఇష్టం అన్నాను రాముడు అంటే ఇష్టం అన్నాను అంతే ఈ క్యారెక్టర్ ఏవి చెప్పలేదు రాముడు అంటే ఇష్టం నేను రామచంద్రుణ్ణి అని చెప్పారు చేసుకోమని చెప్పారు మిమ్మల్ని అని చెప్పారు ఈయన నాకు నేను చేపట్టిన చేతిని వదనలు అంటే నేను రాముడినే అని చెప్పారు నాకు భలే ఆశ్చర్యం వేసింది అయినా నాకు రాముడు అంటే ఇష్టం అనగాని ఈ సమాధానం ఆశ్చర్యం వేసి ఈ వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మకు చెప్తాను అంటే క్యారెక్టర్ ఏం అనలేదు నేను రాముడు అంటే ఇష్టం నాకు రెండు రాముడు అంటే ఇష్టం అందుకే రాముళ్ళు ప్రత్యేకత ఏకపత్రని వ్రతం కదా వీరత్వం అన్ని ఉన్న అనేకం ఉన్న రాముడులో ధర్మ నిర్వహణ చాలా ముఖ్యం ఏకపతినీ వ్రతం చాలా చిన్న విషయం దాన్ని అంత పెద్ద చెయ్య కళ్యాణ్ పైగా నిజానికి ఆనాటి క్షత్రియులు రాజుల్లో ఏకపత్ని వ్రతం అనేది అంత గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం కాదు ఇప్పుడు ఎక్కువ మంది భార్య ఉన్నవాడు దేశాన్ని నేను దోసుకు లేదు అంటే మీరు దాని గురించి దానికి దీనికి సంబంధం లేదు పరిపాలన రాజు అన్నాక పరిపాలన ముఖ్యంగా ఆయన ఇద్దరు ముగ్గురు చేసుకోవడం పెద్ద విషయం కాదు మీరు రాజు పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు మరి రాణుల పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పరా వాళ్ళు వాళ్ళు అది వేరే ఆ మాటకు వస్తే తగాదాలకు వీళ్ళు ఎక్కువ మందిని చేసుకోవడమే కారణం లేకపోతే ఎందుకు తాగాదాలు వస్తాయి దశరథులు కైక ఇంకో కైకన స్వార్థ పర్వాలు అంటారు కానీ కారణంగా ఆవిడ అయింది లేకపోతే ఎందుకు అవుతుంది అది వేరే విషయం కానీ రాముళ్ళు ధర్మ నిర్వహణ ఇవన్నీ కానీ స్త్రీలు రామచంద్రమూర్తిని ఇష్టపడ్డారు అంటే నాకు కలిగిన అభిప్రాయం ఏంటంటే ఏకపత్ని వ్రతం వల్ల ఇష్టపడతారు పరిపాలన ధర్మ నివహణ వారికి ఎందుకు అనిపిస్తుంది అది వీరత్వం ఇవన్నీ మనిషి గీటు దాటడు నేను ఆ రోజు ఓ ఓ ప్రమాణపూర్వకంగా ఖచ్చితంగా మీరు అటువంటి రాముడినే చూస్తాను ఆ నచ్చిన క్వాలిటీ కూడా నాకు అర్థమే ఆ మాట ఇప్పుడు ఈ మధ్య కూడా పదిహేను రోజుల క్రితం నేను అలాగే చూస్తున్నాను ఇప్పుడు నేనున్న రంగానికి నా అవధాన రంగానికి అప్పటి నా వయస్సుకి నాకున్న ఆదాయానికి నాకున్న పేరు ప్రఖ్యాతులకి ఎన్ని రకాల వెనకాల చేపయ్యాలకు అవకాశం ఉంటుంది ఊహించగల చాలా దెబ్బతన వాడు ఉన్నారు ఇబ్బందులు పడి వాడు ఉన్నారు ఆ భయం సహజంగా భారీగా ఉంటుంది నాకు ఉంటుంది ఎప్పటికప్పుడు కొన్ని సందర్భాల్లో నేను మా అమ్మవారి దగ్గర అమ్మ నాన్న కాపాడానికి ఒత్తుకున్న సందర్భాలు ఉన్నాయి అంటే మనసులోకి చెడు ఆలోచన రాకుండా కాపాడుతుంది అది కూడా ఎప్పుడైనా మన మనసులో ఒక పొరపాటు ఆలోచన వచ్చినప్పుడు భగవంతుడి దగ్గర చెప్పుకోవచ్చు ఇంకెక్కడ ఇక్కడ చెప్పుకుంటాం నేనేమిటమ్మా నా స్థాయి నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని ఎప్పుడైనా వస్తే కూడా ఒకసారి పాపకు చెంత ఎంచు బలవంతముగా మరలింప నేటికి పాపము పుణ్యము పరమభావని నీ పాపట పింద చెప్పినది భగవతం మునదేవి పాపము పుణ్యము పరమ పావ నీ తురూ నీ పాపట చెప్పినది భగవతమున దేవి ఈ తోడ చీపురుతో చింతను చింతను కూర్చి చింతను ఇలాంటి పద్యాలు తన్నుకుంటూ వచ్చాయంటే కారణం అది అయితే నాకు గొప్ప నమ్మకం అమ్మవారి మీద భగవంతుడి మీద ఎందుకంటే ఈ పద్యం ఇలా చెప్పి నా మనస్సులో భావం అక్కడ కక్కగానే ఆ భావం దూరమైంది అంత గొప్పతనం ఉంటుంది కలుపుతాం భారం తీరుకోతుంది భారతీరుకుపోతుంది చెప్పేసాం అప్పుడు చూసుకుంటాం చూసుకుంది అలాగే మనిషి తప్పుడట్టుకోయకుండా జా దిగజారిపోకుండా ఇంత డబ్బు రాని ఏమి రాని దాని మీద కాంక్ష లేకుండా మాకు ఏమీ లోట్లేదు భగవంతుడు దేవతలు శుభ్రంగా ఉన్నా పొలం ఉంది ఇల్లు ఉంది స్థలం ఉంది డబ్బులు ఉన్నాయి అప్పుడు బంగారం చూస్తున్నారుగా ఉంది ఏమి లోట్లేదు కానీ కానీ దాని మీద వ్యామోహం మీకు ఎప్పుడన్నా అమ్మ నువ్వే దిక్కు లేదా భగవంతుడు నువ్వే దిక్కు అనే ఒక శరణాగతికి వచ్చిన సందర్భం కానీ భగవంతుడు ఉన్నాడు అని అనిపించిన సందర్భంగా అనిపించింది అండి ఉన్నాడని ఎప్పుడు మొదటి నుంచి ఉందిగా నమ్మకం దానికి ఉంది కానీ నువ్వే దిక్కు నువ్వు తప్పితే నన్ను ఎవరు కాపాడలేరు అనేది మూడు నాలుగు సందర్భాలు ఉన్నాయి అన్నీ మనం బయటకు చెప్పగలిగినవి కాదు కుటుంబ పరంగా ఉండొచ్చు బయట సామాజికంగా ఉండొచ్చు ముఖ్యంగా ఉద్యోగపరంగా నేను ఎదుర్కొన్న ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి ఉద్యోగాలు తరచు మారాల్సి వచ్చింది ఇంక దోషం వారిదా నాదా ఆ చర్చి ఇప్పుడు అనవసరం ఆ మార్పులు సార్ కంగారుగా ఉంటాయి ఎప్పుడు పాపం తను సహకరిస్తూనే వచ్చింది కానీ నాకు కంగారు ఉంటుంది కదా అలాగే ఏదో పౌరుషానికి పోయి సొంతంగా కాలేజీ పెట్టాను రెండు ఎకరాలు అటువంటిప్పుడు మరి ఎవరండి శరణం ఎకరాలు కొంటారు ఏదైనా కానీ నీ కరుపాపను నమ్ముకున్నాను అని ఆ పద్యాలు చెప్తూనే ఉన్నాను ఒక ఒక సందర్భంలో బాగుందమ్మా సహస్రావధానం చేసినా కూడా నాకు సరైన డబ్బు రాలేదు ఎందుకంటే ఎవరిని అనవలసిన పని లేదు వసూరైందే అంత వాళ్ళు ఏం చేస్తారు అవధానం చేయించడమే చాలా గొప్ప విషయం కాకినాడలో ఐడియల్ కాలేజీ లెక్చరర్లు చందాలు వేసుకుని చందాలు వసూలు చేసి జరిపించాను అంతకంటే ఎక్కడ చేస్తారు వారు నాకు చాలా మహోపకారం చేశారు నేను సాహసం చేసింది నేనైనా వాళ్ళు నడిపించాలి కదా మరి కార్యక్రమం నడిపించాలి డబ్బు అనుకున్నది రాలేదు అనుకున్నది తక్కువే అది రాలేదు కానీ అప్పుడు కూడా నేను సరస్వతీదేవి దగ్గర నిలబడి ఏం చేసి ఏం చేస్తే ఏ ఉపయోగమా ఈ స్థాయినంటని మహాసంతోషముతూన్నను గాయముల గీర్వాణి సంపన్నత స్థాయి అనుగ్రహించి జనని సంసారము అక అన్నీ ఉన్నాయి కానీ అంటే కావలసినంత డబ్బు లేదమ్మా ఉండకపోతే మరి పేదవాళ్ళు ఏం కదా ఆ పేద మాకు ఎప్పుడు తెలియదు మా నాన్నగారిని వారసత్వంగా వచ్చిన పొలం ఉంది ఆ ఇబ్బంది లేదు కానీ అధైర్యం ఉంటుంది మనసులో ఈ పొలం ఎకరాలే కదా ఇది మిగులుతుందా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నాడు సరిపోతుందా ఈ వేడ ఉన్న ఫీజుల్లో రెండు ఎకరాలు ఇవ్వటమ్మా ఈ వేళ అంతే కదా ఈ భయం నేను ఒక నలభై ఏళ్ళ వయసులో నాకు ఈ భయం ఉంటే ఆశ్చర్యమే నేను సరస్వతీ దేవి దగ్గర మొత్తుకున్నాను సంపన్నత స్థాయిని నాకు అనుగ్రహించి జననికి సంసారం ప్రభావ్ సంసారం గడవడానికి అడుగుతున్నానమ్మా నేను కోట్లు అమ్మని నేను అడగడం లేదు మన డబ్బా మాత్రం ఉండాలి ఆశ్చర్యం ఏంటండి ఆ పద్యం ప్రభావం మన చతుశుద్ధి ప్రభావం అమ్మవారి అనుగ్రహం ఏమిటో మనకు తెలియదు కానీ ఆ పద్యం నేను తొంభై ఏళ్ళలో తొంభై ఎనిమిదిలో రాశాను నేను సరస్వతి ఈ రోజుకి మళ్ళీ ఎదురు చూసే పని లేదు డబ్బులు విషయం ఇప్పుడు మనమే ఇచ్చే స్థితిలో అంతే నేను అందుకే ఆవిడ లక్ష్మీపాదం అంటాను నేను పిల్లలకి అదే చెబుతాను రే అమ్మది లక్ష్మీపాదంరా అంటా అందరంలో నా స్వార్థం ఏంటంటే అమ్మని జాగ్రత్తలు చూసుకోండి కాస్త కలిసి వస్తుంది ఆయన అమ్మది లక్ష్మీపాదం ఎక్కడ ఉంటే డబ్బు కురుస్తుందిరా అంట మీరు అలా చూడకపోయినా చెప్పకపోయినా చూసుకుంటాం అంటారు మా అబ్బాయి అని నేను చెబుతూ ఉంటాను సవాడు అది వెనకాలండి ఒక యోగం ఏమిటంటే భార్యకు అనుభవించే యోగం లేకపోతే భర్తకు కూడా రాదండి అంటే ఆవిడ సొంతంగా ఉద్యోగం చేస్తే అది వేరే విషయం నా సంపాదన మీద ఆవిడ ఆధారపడిన పరిస్థితుల్లో ఆవిడ జాతకం కూడా మంచిదేయండి నాతో పాటు ఉండి అని అనుభవించే యోగం ఉంటే నాకు ఎవడైనా బదులు పదిస్తే లేకపోతే నాకే నేను ఇస్తే ఆవిడకి కదా ఇచ్చేది అని ఆవిడ యోగం మంచిది అలాగా కలిసి వచ్చింది అంతే పరిస్థితి అలాగే అంటే ఎప్పటికప్పుడు ఆ దుఃఖాన్ని భగవంతుడితో చిత్తశుద్ధిగా చెప్పుకోవడం వల్ల పైగా అంతకుమించి నాకు వద్ద వల్ల నాకు ఖాళీ కోల్పోయినప్పుడు కూడా నేను నాలుగు లక్షలు పోయా రెండు లక్షలు నాలుగు లక్షలు పోయాయి నాలుగు లక్షలు ఎక్కువ వద్దని ఎక్కువ వద్దు ఎక్కువ వస్తే మరీ వద్దు చేస్తాం ఆవిడ ఎప్పుడు ఎక్కువ ఇచ్చింది అది వేరే విషయం కానీ ఏమీ చేయాలనే దురాలోచన మనకు రాలేదు ఆ సంతృప్తి ఎప్పటికి కాలేదు ఈ మధ్యకాలంలో అవధానంలో తగ్గాయి అంటారండి బాగా తగ్గాయి నా మటుకు నేను ఇప్పుడు ఈ క్షణానికి అవధానం చేసి పది నెలలు అయింది సుమారుగా ఏడాది బాగా తగ్గింది అంటే అవధానాల మోజు కొనసాగినప్పుడు తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు అది కొనసాగింది కాదు అప్పుడు అవధానం చేయకపోయినా ప్రతి సాహిత్య వేస్తే అవధానం రాదని అడిగేవాడు అసలు అదొక యుగం ఆ పదేళ్ళు అదొక వైభవం పట్టింది తర్వాత ఏ కారణం అలా అయితే ఈ ప్రవచనాలు రావడంతో ఏమైందంటే సహజంగా ప్రవచనకర్తలందరూ అవధానాలు చేయలేదు అవధానం వేరే విచ్చి కానీ అవధానకర్త అవధానం అందరూ ప్రవచనాలు చెప్పగలరు అది పెద్ద సమస్య కాదు అందుకని ఎక్కువ మంది అడగడం ప్రజలకు కూడా అవధానమైన అనేసరికి ఎనిమిది మంది ఉండాలి ప్రేక్షకులు పండితులు ఏమి ఉండాలి కనీసం నలుగురు ఎదుగురైనా మంచి పండితులు ఉండాలి ఇద్దరు ముగ్గురు మామూలు వాళ్ళని పెట్టినా పర్వాలేదు అది దొరకద్దు ఇవాడు అది కూడా సమస్య కానీ అవి ప్రశ్న అడిగేయని అది ఏ ఛానస్లో ఉంటుందో తెలియదు ఏమడగాలో అడగాలో తెలియదు అది నిర్వహణ కష్టం పది మందిని కూర్చోబెట్టారు వేదిక మీద పది మందిని తీసుకురావాలి ఖర్చులు ఇవ్వాలి సన్మానాలు చేయాలి రూములు బుక్ చేయాలి ఇవన్నీ ఎందుకంటే ప్రవచనం పెట్టేస్తే ఇచ్చే లేదో గురువు గారికి ఇచ్చేసి వైభవం చేసేస్తే వదిలిపోతే మొత్తం వచ్చేస్తారు ఇది సుఖంగా ఉంది తేలికగా ఉంది అని కొంత జనంలో కూడా ఒకటి అనిపించడం సరే ఏదైనా ఆ వైభవం ఇప్పుడు ప్రవచనానికి పట్టింది మనం సరే ఎందుకైనా మంచిదని ముందు జాగ్రత్తలో ఉన్నాం కాబట్టి అటు ఇటు బాగా తగ్గిన వాటి నిజం కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనన్ని మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారని చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచిగా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా వెళ్తాం నిజంగా అంటే కొంతమంది మరీ చెప్పి మరీ కొంతమంది ఉంటాయమ్మా కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్లను అసలు ఈ ఈ మధ్య పది మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పది ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు జాగంట కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండబెట్టాను